రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతుబంధు విషయంలో రైతులందరికీ అయితే ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు అమౌంట్ అయితే ఎవరైతే రైతులు ఉన్నారో అందరికీ ఖాతాల్లో అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి అయితే మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎవరికైతే 3, 4, 5, 6 అలానే 10, 15 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే రైతుబంధు అమౌంట్ అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, నిన్న మొన్న ఆల్రెడీ చెప్పాను అమౌంట్ అయితే క్రెడిట్ చేస్తున్నారని చెప్పేసి, అన్నట్టుగానే అందరికీ ఖాతాల్లో జమ చేశారు. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని మీకు అమౌంట్ అయితే వచ్చిందా రాలేదని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ప్రభుత్వం ఏమని చెప్పింది ఇక్కడ చూసుకోండి, బ్యాంక్ నెంబర్ కానీ బ్యాంక్ ఖాతా ఫ్రీజ్ అవ్వడం కానీ ఇలా ఏమన్నా తప్పులుండి మీకు అమౌంట్ అయితే రాకపోతే వాటిపైన కూడా మళ్ళీ మేము అమౌంట్ అయితే విడుదల చేశామని చెప్పింది. అయితే తిరిగి మనకి అమౌంట్ అనేది మళ్ళీ విడుదల చేశారనమాట అందరికీ. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మీ అందరికీ అమౌంట్ అయితే మళ్ళీ ఖాతాలోకి అయితే వచ్చాయి. ఈరోజు రేపు ఎల్లుండిలో ఇంకా ఎవరైనా పడని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అమౌంట్ అందరికైతే విడుదల చేస్తున్నారనమాట. అందరికీ అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది మీ అకౌంట్లోకి. ఒకవేళ మీకు ఈరోజు రేపు లేదా ఎల్లుండి కనుక రాకపోతే ఒకసారి అయితే మీరైతే కామెంట్ చేయండి ఈ వీడియో కింద. అలానే మీ పేరు మీద ఇప్పటివరకు ఎన్ని గుంటల పొలం ఉంది, అలానే ఎన్ని ఎకరాల వరకు పొలం ఉందని చెప్పేసి కామెంట్ చేసినట్టయితే మీకు ఎప్పుడు వస్తాయని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తాను. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేసి కింద టెలిగ్రామ్ లింక్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియో క్లారిటీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అమౌంట్ విషయంలో అందరికైతే ఈ రోజు రేపు లేదా ఎల్లుండిలో అయితే ఖాతాలో అయితే క్రియేట్ అవుతాయి అన్నమాట. 10, 15 అలానే 20 ఉన్న వాళ్ళకు కూడా అమౌంట్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. Thanks for watching. Thank you guys.